శ్రీరామ పట్టాభిషేకం ముగిసిన తర్వాత అయోధ్యలో ఉన్న హనుమంతుడు ఒకరోజు సీతాదేవి తన నుదుటిన సింధూరాన్ని ధరించడం గమనించి, నుదుటిన సింధూరాన్ని ఎందుకు ధరిస్తున్నావు తల్లి అని హనుమంతుడు సీతాదేవిని ప్రశ్నించాడు. తన నుదుటిన ధరించే కుంకుమ వల్ల శ్రీరాముడు తనకి ప్రసన్నుడవుతాడని, అలాగే శ్రీరాముడికి పరాజయం అనేదే లేకుండా దీర్ఘాయుష్తో సంతోషంగా ఉంటాడనేది తన నమ్మకమని సీతాదేవి ఆంజనేయుడికి బదులిచ్చింది. తన నుదుటిన సింధూరం పెట్టుకోవడానికి ప్రయత్నించాడు, కానీ హనుమంతుడి ముఖంపై రోమాలు ఉండడంతో సింధూరం నిలబడలేదు. దాంతో సింధూరాన్ని నువ్వుల నూనెతో కలిపి హనుమంతుడు గండ సింధూరాన్ని తన ఒళ్ళంతటికి రాసుకుని సభలోకి వెళ్ళాడు. అది చూసిన శ్రీరాముడు హనుమంతుడిని విషయం ఏంటని ప్రశ్నించాడు. సీతాదేవి తన నుదుటిన సింధూరం ఎందుకు ధరిస్తుందనే రహస్యాన్ని చెప్పిన హనుమంతుడు, చిటికెడంత సింధూరానికే శ్రీరాముడికి అంత మేలు జరిగితే తన ఒళ్ళంతా సింధూరం ధరిస్తే శ్రీరాముడికి ఇంకెంత మేలు జరుగుతుందో అని అలా ఒళ్ళంతా రాసుకున్నానని హనుమంతుడు శ్రీరాముడికి బదులిచ్చాడు.